మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఈగో ఫీల్ అయ్యే బ్యాచ్ కూడా ఉంటుందిగా. ఈడు ఈడు మంత్ డెఫినెట్గా అసిస్టెంట్గా ఉన్నాడు, ఈడు పెరిగాడు.
డెఫినెట్లీ ఉంటుందన్న, హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతారు, ఈగో ఫీల్ అవుతారు. అండ్ కొందరు వెనుగాడు అయ్యిండు కదా నన్ను ఆదర్శంగా తీసుకొని చాలామంది అసిస్టెంట్లు అట్లా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అదే కదా. ఉమ్.
ఇందులో ఒక బ్యూటిఫుల్ ఇన్సిడెంట్ ఏంటంటే, నేను చిత్రం తిన్న నా దగ్గర అసిస్టెంట్ ఉన్నప్పుడు యంగ్, అంటే like twenty two years twenty three years అప్పుడు కూడా ప్రొడక్షన్ టీంలో యంగ్గా జాయిన్ అయిన కుర్రాళ్ళు ఉంటారు కదా, ఇరవై రెండు ఇరవై మూడు.
ఉమ్.
అప్పుడు మేము ఒరే తొరే బ్యాచేగా.
అవును.
అరే పండు కొంచెం క్యారేజ్ కట్టరా అంటే, ఏందరా కట్టేది, మీ వాడు పెద్ద తూపు, నాలుగు క్యారేజీలు నాలుగు పిల్లే ఇటువంటి తిట్లు ఉంటాయి. ఏ ప్లీజ్ రా దుబ్బుతాడు మా వాడు, ఈ ఫ్రెండ్షిప్ ఉంటుంది. కట్ చేసి నేను అలా కాలక్రమేణా యాక్టర్ని అయ్యా. ఆడు ప్రొడక్షన్లోనే ఉంటాడు.
ఉమ్.
ఎలా అయిందంటే ఆ ప్రేమ, ఆడు ఓ నైన్ థర్టీకి నేను లొకేషన్కి వెళ్ళాను అనుకున్నా, టిఫిన్ బ్రేక్ ఆడు సెటప్ ఉంటుంది, అందరు అయిపోయారు, వేణుగారు ఒక్కరు చేయాలి, వేణుగారు చేయండి ఆడు సెటప్ చేయడానికి లేదు, వాడు అక్కడే ఉంటాడు.
ఉమ్. ఉమ్.
వాడు ఫోన్ చేస్తాడు అనమాట నాకు, చేస్తాను నాకు నైన్ థర్టీ అయింది, నీ ఒక్కడి కోసం ఎంతసేపు వెయిట్ చేయాలి, ఐదు నిమిషాలు చూస్తా, లేదు సెటప్ తీసేస్తా, నీ ఇష్టం, బొక్క ఐదు నిమిషాలు టైం అని పెట్టేస్తాడు. మనం ఇక్కడ ఎవరు డైరెక్టర్తో మాడుతున్నాం అనుకో, వచ్చి వేణుగారు మీరు టిఫిన్ వస్తున్నా కదా, ఈ రిలేషన్ ఉండేది.
ఉమ్. ఓకే.
వేణుగారు రండి కాఫీ, కాఫీ ఎందుకు నీకు ఎన్ని తాగుతారు అద్దు అంటే ఆ చనువు ఉంది, ఒక ఇద్దరు ముగ్గురు చనువు ఉంది, వాళ్ళతో అలాగే ఉన్నాను ఇప్పటికీ.
Okay, good good.
కాకపోతే ఏముందన్న కాలక్రమేణా పెరుగుతున్నాం, గ్యాప్లు వచ్చి ఆ ప్రేమలు కంటిన్యూ ఉండవు.
అదే అదే ఇంకా
అది కలిసినప్పుడు మాత్రం నేను అదే అభిమానంతో చూస్తారు, వాళ్ళు మాత్రం యాక్టర్ అనే ఫీలింగ్లో ఉంటారు. కాదురా అట్లే ఉండండి అంటే అవ్వదు కదా, లేదన్నా లొకేషన్లో బాగోదు మీరు ఆర్టిస్ట్, సరే ఇంకా తప్పదు కదా.
ఉమ్. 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 ఇప్పుడు చిత్రం శ్రీను టాపిక్ వచ్చింది కాబట్టి, తన దగ్గర చేస్తున్నప్పుడు నువ్వు అసిస్టెంట్గా చేస్తున్నప్పుడు అది ఏంటి, ఓన్లీ అసిస్టెంటా ఏ ఏంటి పని?
Only assistant touch up boy.
Touch up boy. Okay.
నాకు ఫస్ట్ మూవీకి ఆయనకు దీని దగ్గర నేను తీసుకున్నది యాభై రూపాయలు పర్ డే బేటా, దాని తర్వాత సెవెంటీ ఫైవ్, ఆ తర్వాత వంద రూపాయలు.
ఉమ్. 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 ఉమ్.
అంటే two thousand one to two thousand two half వరకు
ఉమ్. ఉమ్.
యాభై రూపాయలు, నెలకు వెయ్యి రూపాయలు జీతం ఇచ్చేవాడు.
ఓకే.
యాభై రూపాయలు బయట వచ్చేది, పెద్ద కంపెనీలు అయితే వంద రూపాయలు ఇచ్చేవాళ్ళు.
ఉమ్. అతని దగ్గర చేస్తున్నప్పుడు అతనికి తెలియకుండా ఆ డైరెక్టర్లకి, డైరెక్షన్ డిపార్ట్మెంట్లతోటి మస్కా కొట్టో మాటలు చెప్పో, మొత్తానికి నీకు క్యారెక్టర్, నీకు వేషం ఉంది కాబట్టి, ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వాళ్ళతోటి మాట్లాడుకుంటూ చిత్రం శ్రీనుకు తెలియకుండా క్యారెక్టర్స్ రిక్వెస్ట్గా అడిగేవాడు అని, అది చిత్రం శ్రీనుకు తెలిసి నీ డ్యూటీ ఏంటా, నువ్వు చేస్తున్న పని ఏంటి అని అందుకోసం తీసేశాడని, అది ఎంతవరకు నిజం?
అది కాదు, నేను మీరు అన్నట్టు హైపర్ ఉండేవాడిని అప్పుడు.
హ్మ్.
హైపర్ మీన్స్ అంటే ఆడుకునేవాడిని. ఆడుకునే మీన్స్ సరదా అన్న జోకులు, ఉన్న పది మంది చుట్టూ వాళ్ళు నవ్వుకోవాలి అంటే ఏదో కోతి పని చేస్తే నాకు నవ్వుకోరు, అలా హంగామా ఉండేది నాది.
హ్మ్. హ్మ్.
సో చిత్రం సీన్ అనే ఒక మామూలు చిన్న అప్పుడప్పుడు ఎదుగుతున్న కమెడియన్ వాళ్ళ అసిస్టెంట్కి ఎవరు గుర్తు పట్టించుకోడు, కానీ చిత్రం సీన్ అసిస్టెంట్ అంటే ఒక పేరు ఉండేది కెమెరామెన్లకి, డైరెక్టర్లకి, హీరోలకి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
నాకు సపరేట్ ఐడెంటిటీ ఉండేది. అంటే కొంచెం గోల గోల చేసేవాడిని, అల్లరి చేసేవాడిని, ఇలా ఉండేది తప్ప ఎప్పుడు క్యారెక్టర్ అడగమని ఆయన దగ్గర పనిచేసిన రోజులు ఎప్పుడు క్యారెక్టర్ కావాలి నాకు అని ఎవరిని అడగలేరు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ హంగామా మాత్రం ఉండేది, ఆడుకోవడం, జనాల్ని మామూలుగా జోకులు వేసుకోవడం, పంచులు వేసుకోవడం.
ఓకే.
తారకరత్న గారు అప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ అయ్యారు, ఒకటి నంబర్ కుర్రోడు, యువరత్న.
అవును.
అప్పుడు ఆయన నాకు సపరేట్ ప్రేమ ఉండేది. ఎరా ఇంకేంటి, ఏడి మీ వాడు వస్తున్నాడు సార్, అప్కమింగ్ కదా, రెడీ అవ్వాలి, చూసుకోవాలి, వెళ్ళి వెళ్ళి ముచ్చట్లు వద్దని చెప్పారు, రెడీ అవుతున్నాడు, ఇంకేంటి సార్ మేము ఆడుకునే వాళ్ళం.
హ్మ్. <laughs>
కెమెరామెన్ అప్పుడప్పుడు ఫోన్ చేయరా, ఎక్కడున్నావు, రారా, ఏం చేస్తున్నాడు, ఇంత చనువు ఉండేది.
హ్మ్.
ఆ హైప్ ఉండేది తప్ప సీనన్న దగ్గర ఎప్పుడు ఈ మస్కా కొట్టి వేషాలు అడిగే ప్రాసెస్ చేయలేదు, అసలు ఆ ప్రాసెస్ లేదు.
హ్మ్. మస్కా మీన్స్ ఓకే. నేననేది ఇతనికి తెలియకుండా, ఇతనికి తెలవద్దు అన్నది.
ఆయన దగ్గర మానేసిన తర్వాతే ఎస్ నా టార్గెట్ ఇది, ఇంక ఇదే చేయాలి ఇక్కడ నుంచి అని ఫిక్స్ అయింది తప్ప.
హ్మ్. హ్మ్. ఎందుకు అక్కడ మానేయాల్సొచ్చింది?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అన్న, బాగా ప్రేమలు ఉన్న చోట గొడవలు అవసరం లేదు విడిపోవడానికి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు నేను బాగా ఒకరినొకరిని బాగా డీప్గా అర్థం చేసుకున్నాం అనుకునే సిచ్యువేషన్లో మనం విడిపోవడానికి పెద్ద గొడవ అవసరం లేదు.
ఓకే.
ఏంట్రా అంటే చాలు, అది ఎక్కడో మనసుకు టచ్ అవుతుంది.
ఓకే.
అలాంటి ఒక చిన్న పాయింట్ జరిగింది ఎక్కడో.
హ్మ్.
ఏదంటే వీళ్ళిద్దరూ సీనన్న రాజేష్ అన్న, సీనన్న రాజీవ్ కనకాల గారు
హ్మ్.
తిరుపతిలో షూటింగ్ చేస్తున్నాం, విష్ణు షూటింగ్, విష్ణు అన్నది ఇంట్రొడ్యూసింగ్.
హ్మ్. ఓకే.
సో రాజీవ్ అన్నకును సీనన్నకి సపరేట్ ఇచ్చారు. నేను డైలీ వడ్డిచ్చేవాళ్ళం, చేసేవాళ్ళం. రాజీవ్ అన్న అసిస్టెంట్ నేను. నెక్స్ట్ డే ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ వచ్చారు.
హ్మ్.
ఫస్ట్ డే మేము వాళ్ళు మా మా ఓనర్స్ వాళ్ళు ఇద్దరు మేము పని చేసుకుంటున్నాం, వాళ్ళ దగ్గర ఉంటున్నాం, చేస్తున్నాం. నెక్స్ట్ డే ప్యాకప్ అవగానే సరదాగా అందరు కూర్చొని చిట్ చాటు అలా భోజనాలు కూర్చుంటారు కదా.
హ్మ్.
ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ వచ్చారు. ఓ ఇద్దరికి వడ్డించి మళ్ళీ పది మందికి వడ్డించి, ఏంది అమ్మాయి వీళ్ళు వచ్చారు ఏంటి అంటే, అందులో వడ్డించాల్సిన అర్హత ఉండి మావోడి పక్కన కూర్చొని తినే అర్హత ఉన్నోడు కూర్చుంటే ప్రేమ వడ్డిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరెవరో వచ్చి ఆర్డర్లు చేశారనమాట. ఏ ఏంద్రా ఇది వేడి దేపో బే అని ఎవరు అన్నారన్న, సంబంధం లేనోడు.
హ్మ్.
మావోడే నన్ను అన్నాడు, రాజీవ్ అన్న అసలు అన్నాడు, నువ్వెవడు రా పోయి.
హ్మ్.
నెక్స్ట్ డే నేను అసలు ఎవరిని పట్టించుకోకుండా ప్యాకప్ అవ్వగానే పోయి వెళ్ళిపోయేవాడిని నేను.
ఓకే.
సో రాజీవ్ అన్న అసిస్టెంట్ ఒక్కడే పాపం వాళ్ళందరికీ వడ్డించి చేసేవాడు.
హ్మ్.
నాకు కోపం వచ్చేసింది, ఎవడరా నువ్వు నన్ను అనడానికి, మా ఆవిడే అనడు, రాజీవ్ అని అనడు, ఈయన ఒక సినిమా చేయగానే బెదిరించి చేస్తా అది చిన్నది తిట్టుకొని అసలు పిల్లలే ఇక మావాడు ఏమనుకున్నా పర్లే, ఆ బ్యాచ్ వస్తే నేను కిందికి రానని అలిగి వెళ్ళిపోయా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ సీనన్న కొంచెం హట్ అయ్యాడు, నువ్వు నా తోటి ఆర్టిస్ట్ అసిస్టెంట్ పనిచేసినప్పుడు నువ్వు చేయకపోతే ఏంటి అని హట్ అయ్యి నన్ను ఒక మాట అనలేదు, క్వశ్చన్ చేయలేదు.
ఓకే.
నెక్స్ట్ డే నుంచి చిన్న బాడీ లాంగ్వేజ్ తేడా వచ్చింది
ఓకే.
సీనన్న దాంట్లో. ఏదో అప్పటిదాకా ఉన్న చనువులో చిన్న వేరియేషన్ వస్తుంది కదా, చూశాను, నాకు అర్థమైపోయింది. సారీ అన్న, నేను చేయలేనన్న, క్షమించండి, నాకు కొంచెం ఇక ఎందుకురా ఏంటి కూడా ఆయన అడగలేదు, నేను చెప్పలేదు, సరేరా అన్నాడు, అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాకు సీనన్నకున్న రిలేషన్ ఏంటంటే నాకు ఒక ఓన్ బ్రదర్.
ఓకే.
ఆయన బాగా కష్టాలు పడి వచ్చిండు కదన్న, చాలా కష్టాలు పడి వచ్చిండు.
అవును.
ఆయన కష్టంటు అని పెట్టుకునే స్థాయికి వస్తే నేను చాలా కష్టాలు పడి వచ్చాను కదా, నేను ఆ బిహేవియర్ ఆ బిల్డప్లు ఇవ్వకూడదని ఆయనకు తెలుసు. సో ఆ ఆ దాంట్లో అసిస్టెంటు ఆర్టిస్ట్ అనే అది పోయింది మాకు.
ఓకే.
అన్నదమ్ముల్లా ఉండేవాళ్ళం.
ఓకే.
ఎంత ప్రేమగా చూసేవాడు నన్ను చిత్రం సినిమా అంటే, సపోజ్ అక్కయ్య ఉండేది, వాళ్ళ చెల్లి ఉషా అక్క అని ఉండేది, వీళ్ళిద్దరు ఉండేవాళ్ళు. నేను రేపు పొద్దున దోశలు వేస్తున్నారు అనుకో సపోజు, సీనన్న రెండు తింటాడు, నాకు రెండు, వేణుగాడు వస్తున్నాడు అనుకో పది, నేను భోజన ప్రియుని గట్టిగా తింటాను.
హ్మ్.
ఒక అసిస్టెంట్కి అంత లేదుగా ఆ రోజుల్లో, ఆ వీడు పది తింటాడు సరీనికి. సరే వాళ్ళిద్దరు ఫిష్ అనుకుంటున్నారు, సండే ఏం చేయాలని నేను అక్కడ అడిగింది అనుకో, ఫిష్ చేయరా అని అంటే అన్న అంటాడు, నేను ఫిష్ తినను, ఆ వేణుగాడి కోసం ఒక పావు కిలో మటన్.
హ్మ్.
అంటే చూడండి ప్రేమ, అంత ప్రేమ ఉండేది, అంత ఓన్గా తీసుకునేవాళ్ళు.
యాహ్!
అండ్ నాకు వెయ్యి రూపాయలు శాలరీ ఇచ్చేవాడు, బేటాలు వచ్చాయి. నేను ఒక రెండు నెలలు శాలరీ తీసుకునేవాడిని కాదు, మూడు నెలలు ఒక ఐదు వేలు ఆరు వేలు అడుక్కునేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆరు నెలల జీతం వచ్చింది మూడు నెలలకే, మళ్ళీ మూడు నెలలకు మళ్ళీ ఆరు వేలు అడుక్కునేవాడిని. ఆయన అడిగేవాడు కాదు. చిన్న చనువు.
అదే. అదే.
నేను ఇవాళ ఒక ఐదు వేలు శాలరీ తీసుకున్నాను అనుకోండి, ఐదు వేలు శాలరీ తీసుకున్న నెక్స్ట్ డే కూడా ఒక వంద రూపాయలు కావాలనేవాడిని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సినిమాకి వెళ్ళాలి, లేదా బీరు తాగుదాం అనుకున్నాం ఫ్రెండ్స్తో, నిన్నే తీసుకున్నావురా శాలరీ అంటే అది ఇంటికి పంపించాను, ఏంటి చెట్లకు కాస్తున్నాయా, సరదాగా ఇచ్చేవాడు తమ్మునికి ఇచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
సో అంత ప్రేమగా ఉన్నాం మేము.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు లొకేషన్లో నేను కెమెరామెన్లతోటి హీరోలతో మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది ఆర్టిస్ట్కి, ఏమనేవాడు కాదు.
అదే.
నేను అప్పుడు అన్నయ్య శ్రీనివాసరెడ్డి అన్నను చిత్రం సీనన్న పచ్చి పీక్ బిజీలో ఉన్నారు. అప్పుడు విపరీతమైన సినిమాలు, ఏదైనా సినిమా అన్న చెప్తాడు కదా ముందరే పలానా సినిమా కంప్లీట్ అవుతున్నా, మనం చెన్నై వెళ్ళాలి, అవుట్డోర్ వెళ్ళాలి అని. తీరా టైంకి వచ్చేసరికి ఏమన్నా చెన్నై వెళ్దాం అన్నావు కదా అన్న అంటే, లేదు అది క్యాన్సిల్ అయింది, డేట్ అడ్జస్ట్ కాలేదు. అరే అట్టెట్ అడ్జస్ట్ కాదు నీకు, వాళ్ళకి అడ్జస్ట్ అవుతున్నా నీకు అడ్జస్ట్ అవుతున్నా, నీకు కాన్సన్ట్రేషన్ లేదు, పట్టించుకోవట్లేదు నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఏంది పోనీ, నేను రివర్స్ ఎక్కేవాడిని, పోనీలేరా వచ్చేది వస్తుంది అనే సెటప్ ఆయనది. అంటే ఎంత చనువు ఉంటే నేను అంత వెళ్తానన్న.
అవునవును. అవును.
అటువంటి రిలేషన్ దగ్గర చిన్న పెదవి విరుపు ఏదో వచ్చేసరికి తట్టుకోలేకపోయాను నేను.
అదే.
దాని తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఫోన్ చేసి ఏడ్ చేసి, నేను ఎప్పటికైనా మీ దగ్గర ఉంటానన్నా, నేను ఎక్కడొచ్చి నన్ను నొచ్చుకున్నాను, ఇంకా నేను చేయలేను, కానీ ఎప్పటికైనా ఎనీ టైం ఏ పని ఉన్నా నాకు కాల్ చేయండి, ఎప్పుడు నేను మీ అసిస్టెంట్ లాగా వచ్చి పనిచేస్తాను, మీ దగ్గర మీకు పని చేయడం నాకు ఇష్టం, డబ్బు కోసం కాదు.
ఆ! ఆ!
ఎందుకంటే ఆయన చూపించిన ప్రేమ అటువంటిది.
అదే. అదే.
ఇప్పుడు సీనియర్ దగ్గర నేను ఎట్లా పని చేసేవాడిని అంటన్నా, ఓ ఆర్టిస్ట్ దగ్గర ఓ వంద రూపాయలు ఒక అసిస్టెంట్ పని చేసినట్టు చేసేటోని కాదు, ఆ కాన్సెప్ట్ లేదు నా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆ బాడీ నాది అని ఫీల్ అయ్యేవాడిని.
అవును.
ఆ ఫేస్ అందంగా ఉండాలి, అది నా ఫేస్, ఆ జుట్టు అందంగా ఉండాలి, అదేంటి ఆ ఫేస్ డల్లుగా ఉంది, కాసేపు మసాజ్ చేద్దాం, నేనే కాఫీ ఇచ్చేవాడిని, నేనే ఫుడ్ పెట్టేవాడిని. అరే క్యారేజ్ తీసుకురారంటే క్యారేజ్ ఎందుకన్నా, డైరెక్టర్తో మాట్లాడుకుంటూ కూర్చొని సరదాగా తినండి ఎందుకు అంటే నా బాడీ అనుకుని ఫీల్ అయ్యాను. అంతగా నేను ఇష్టపడి పనిచేశాను, నేను పని చేసినట్టు కాదు,
యాహ్!
నాకు ఇష్టం సీన్ నాకు ఇప్పటికీ అది.
హ్మ్.
అలా నొచ్చుకొని బయటకు వచ్చాం. దాని తర్వాత సీరియస్ డిసిషన్ తీసుకున్నాను, ఓన్లీ చేస్తా ఆర్టిస్ట్ ఇక తాడో పేడో అనడం.
హ్మ్. హ్మ్.
అప్పుడే తేజ గారిది జై ఆడిషన్ పడ్డం, నేను అప్లై చేసుకోవడం, దేవుడి దగ్గర రావడం, సెలెక్ట్ అవ్వడం జర్నీ.
హ్మ్. ఓకే. ఓకే.